తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు ప్రజాగళం పేరుతో అనంతపురంలో ఒక బహిరంగ సభ నిర్వహించారు. చంద్రబాబు గారు ఆయన 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఆయన మాట్లాడుతున్నారు. అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఆయన 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో వాళ్ళ తండ్రి గారి విగ్రహం తప్ప ఈ అనంతపురం చేసింది ఏందీ లేదు అని చెప్పి చెప్పారు. అది నిజమా కాదా అనేది అనంతపురం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకందరికీ కూడా తెలుసు. అనంత వెంకటరామిరెడ్డి గారు 40 ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నారంటే ఆయన 4 సార్లు ఎంపీగా పనిచేసిన వ్యక్తి, ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. ఇన్నిసార్లు ప్రజలు ఆదరిస్తున్నారంటే ఆయన పట్ల ఏ విధంగా ప్రజలు నమ్మకంగా ఉన్నారనేది కూడా నిదర్శనం అది. అదేవిధంగా మన అనంతపురం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాన్ లోకల్ దగ్గుబాటి గారు ఆయన మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు నాన్ లోకల్ అని చెప్పి. ఆ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే అనంతపురంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ కూడా నిర్మించలేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇది నిజమా కాదా అనేది కూడా అనంతపురం ప్రజలకందరికీ తెలుసు. మేము ఏమి చేశాము ఈ 5 ఏళ్లలో అనేదాన్ని నిదర్శనంగా మేము మా పాంప్లెట్ రూపంలోనే ప్రతి ఇంటికి చేరుస్తున్నాం. 311 కోట్లతో అర్బన్ లింక్ రోడ్డు చేసింది, అది అభివృద్ధి కాదా? 90 కోట్లతో గుత్తి రోడ్డు నిర్మించింది, అది అభివృద్ధి కాదా? సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎవరు దాన్ని ప్రారంభించారు, ఎవరు దాన్ని పూర్తి చేశారు అనేది మీకు కనపడడం లేదా? 300 కోట్లతో ఇప్పుడు కొత్తగా ఒక ప్రభుత్వ ఆసుపత్రి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది అభివృద్ధి కాదా? ఇటు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు నాన్ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి మీరు ఇంతకు మీరే ప్రూవ్ చేసుకుంటున్నారు. మీరు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడాలి. ఇంకొక విషయము, ఆయనకు మైండ్ దొబ్బిందేమో నాకు అర్థం కాలేదు, కానీ అనంతపురం శాసనసభ్యులు గారు ఒక డమ్మీ మేయర్ని పెట్టుకుని మొత్తం ఆయన దోచేసినారు అన్నట్టు చెప్తున్నారు. అనంతపురంలో గతంలో ఎన్నడూ లేని విధంగా మేయర్ గారు, అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఒకటయ్యి ఈరోజు అనంతపురంలో ఇంత అభివృద్ధి చేశారు. ఇది డమ్మీ చేశాడా లేకుంటే బుల్లెట్ లాగా దూసుకుపోయి చేశాడా అనేది కూడా మీ నిదర్శనం. ఇది మాట్లాడితే కరెక్ట్గా ఉండాలి. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నా దగ్గుబాటి గారికి, ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించిన మేయర్ గారిని పట్టుకొని మీరు అవాకులు చవాకులు పేలినారంటే మాత్రము ఈ ముస్లిం సమాజం మిమ్మల్ని క్షమించదు. ఖచ్చితంగా మీ ఓటమి మీరే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున చంద్రబాబు గారు చెప్తున్నారు, నేను ఏ రోజైనా ముస్లింలకు అన్యాయం చేశానా అని చెప్పి. మీరు ఏ రోజు న్యాయం చేశారో చెప్పండి ఫస్ట్.
ముస్లింలు నంద్యాలలో మీరు చెప్పిన హామీలు నెరవేర్చలేదు చంద్రబాబు గారు అని చెప్పి ఫ్లైగార్డు చూపిస్తేనే దేశద్రోహులు కేసు పెట్టిన ఘనత మీది. మళ్ళీ నేను ముస్లింలకు ఏమైనా అన్యాయం చేశానా అని చెప్పి ఏ ముఖం పెట్టుకుని చంద్రబాబు గారు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. అలాగే నిన్నటి రోజున చంద్రబాబు గారు కూడా మా ముస్లిం సమాజానికి ఒక అవమానకరంగా సంఘటన చేశారు. నిన్న గ్రంథాలయం గౌస్ గారు టోపీ తొడిగిస్తా అంటే టోపీ కూడా పెట్టుకునే వ్యక్తి చంద్రబాబు. ఆయన మా ముస్లింల పట్ల ఆయన మాకు న్యాయం చేస్తాడంటే ఏ విధంగా ఈ ముస్లిం ప్రజలు నమ్ముతారనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా తెలుగుదేశంలో ఉండే ముస్లిం నాయకులారా, మీరు కళ్ళు తెరవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముస్లిం సమాజానికి మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి గారిని మనం గెలిపించుకుంటే మన మొత్తం ముస్లిం సమాజం బాగుపడుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు సెక్యూర్ కూడా ఉండగలుగుతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చివరికి ఒక మాట, మహిళలకు కూడా అన్యాయం చేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే నేను గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ కూడా ఒకసారి గట్టిగా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవించాల్సిన అవసరం ఉంది. ఈ మోసం మాటలు, చేతకాని దద్దమ్మలు మాట్లాడే మాటలకి విలువ ఇవ్వకండి. ఏం జరుగుతుంది, అభివృద్ధిని చూడండి, సంక్షేమాన్ని చూడండి, మీ ఓటు ద్వారా మమ్మల్ని దీవించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై అనంత, జై జగన్.